తమిళంలో ఆలయానికి చుట్టూ అర్చకులు నివసించే ఇళ్లున్న వీధులను పవిత్రంగా భావించి మాడాం అని పిలుస్తారు. ఇదే మాడ వీధులుగా మారింది. తిరుమలలో ఒకప్పుడు ఆలయం చుట్టూ స్వామివారు వాహనంలో ఊరేగడానికి గాను సరి అయిన వీధులు ఉండేవి కావు. అందుచేత బ్రహ్మోత్సవాల సమయంలో ధ్వజారోహణ ఇక్కడ చేసిన మిగతా కార్యక్రమాలు, ఊరేగింపులు తిరుచానూరులో జరిపేవారు. శ్రీ రామానుజుల వారు దేవాలయం చుట్టూ వీధులను ఏర్పరిచారు. స్వామివారు ఆ వీధుల్లో ఊరేగేందుకు ఏర్పాటు చేశారు. తదనంతరం టీటీడీ మాస్టర్ ప్లాన్లో భాగంగా వీధుల్ని మరింత వెడల్పు చేసి సుందరంగా తీర్చిదిద్దారు. తిరుమల ఆలయం చుట్టూ 4 మాడ వీధులు ఉన్నాయి. వీటిని 4 వేదాలకు ప్రతీకగా భావిస్తారు. ఒకటి తూర్పు మాడవీధి. ఆలయం తూర్పు ముఖంగా ఉంది. ఎదురుగా ఉన్నదే తూర్పు మాడవీధి. శ్రీవారి ఆలయం ముందు నుంచి పుష్కరిణి వరకు ఉండే వీధిని తూర్పు మాడవీధి అంటారు. ఒకప్పుడు పుష్కరిణి గట్టుపైన కూడా ఇళ్ళు ఉండేవి. ఈ వీధిలో శ్రీవారి కొయ్యరథం ఉండేది. శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్న వీధిని సన్నిధి వీధి అంటారు. ఒకప్పుడు సన్నిధి వీధిలో 1000 కాళ్ల మండపం ఉండేది. సన్నిధి వీధికి ఇరుపక్కల అంగళ్ళు ఉన్నాయి. ఈ వీధికి ప్రారంభంలో గొల్ల మండపం, చివరిలో బేడి ఆంజనేయ స్వామి వారి గుడి ఉంది. సాళువ మల్లయ్య దేవ మహారాయ 1000 కాళ్ల మండపాన్ని కట్టించారు. మాస్టర్ ప్లాన్లో భాగంగా కళా నైపుణ్యం గల చారిత్రాత్మక కట్టడం 1000 కాళ్ల మండపం తొలగించబడింది. 2 దక్షిణ మాడవీధి. ఈ వీధిలోనే తిరుమల నంబి గుడి ఉంది. దీని పక్కనే ప్రస్తుతం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి గుడికి చేరే వంతెన కిందే ఒకప్పుడు గుర్రాల పాక ఉండేదట. కొండకు వచ్చిన రాజుల గుర్రాలను ఇక్కడ కట్టివేసేవారు. ఈ వీధి మొదట్లో ఊంజల మండపం ఉంది. ఇది వరకు శ్రీవారికి ఊంజల సేవ, సహస్ర దీపాలంకరణ సేవ ఈ మండపంలోనే జరిగేవి. దీనిని ఇటీవల ఆలయం ముందున్న విశాల ప్రాంగణంలోకి మార్చారు. తిరుమల నంబి గుడి తర్వాత ఉగ్రాణం ఉంది. 3 పడమర మాడవీధి. ఆలయానికి వెనుక వైపున ఉన్నదే పడమర మాడవీధి. ఒకప్పుడు ఎన్నో మఠాలు, సత్రాలు ఉండేవి. ప్రస్తుతం తిరుమల చిన్నజీయర్ స్వామి మఠం, కర్ణాటక కళ్యాణ మండపం, వసంత మండపం ఉన్నాయి. అనంతాళ్వారు తోట శ్రీవారి ఆలయానికి పడమర దిక్కులో ఉంది. 4 ఉత్తర మాడవీధి. స్వామి పుష్కరిణి ఈ వీధిలోనే ఉంది. శ్రీవారి ఆలయానికి ఉత్తర దిశలో వరాహస్వామి వారి ఆలయం ఉంది.
ఈ వీధిలోనే తాళ్లపాక వారి ఇల్లు, వెంగమాంబ ఉండే ఇల్లు ఉండేది. తరిగొండ బృందావనం ఇదే వీధిలో అర్చకుల క్వార్టర్స్ వెనకాల ఉంది. ఒకప్పుడు రాజులు విడిది చేసే అంతఃపురం కూడా ఈ వీధిలోనే ఉండేది. ఆనంద నిలయం చుట్టూ ఉన్న ఈ 4 మాడ వీధులలో చేసే ప్రదక్షిణకి మహాప్రదక్షిణం అని పేరు. ఉత్తర మాడవీధిలోనే పుష్కరిణి ఒడ్డున శ్రీ వ్యాసరాజ అహర్నిక మండపం, ఆంజనేయ స్వామి సన్నిధి, విఖనస మహర్షి సన్నిధి ఉన్నాయి. వాటికి ఎదురుగా శ్రీ రాధాకృష్ణ దేవాలయం, శ్రీ హయగ్రీవ మందిరం ఉన్నాయి.